వరదలలో ఎలక్ట్రిసిటీకి ఎంత నష్టం జరిగిందన్న మీద అంచనా మీద తంగనపల్లి మండలం ఇల్లంతకుంట మండలం గంభీరాపేట మండలం పోదామని చెప్పి కట్ మన తంగనపల్లి తిరిగి పోదాం అనుకున్న లోపల ఈ లోపలనే ఈ ఎస్ఎస్ఏ యూనిట్లకు సంబంధించిన సీట్లు పవర్ రూమ్ అసోసియేషన్ వాళ్ళంతా కలిసి సెస్ ముందు ధర్నా కార్యక్రమం పెట్టడం జరిగింది అన్యాయం ఎందుకంటే వాళ్ళ గతంలో చెప్పాము సెస్క్ సెస్క్ సంబంధించిన వరకు వాళ్ళకి ఎప్పుడు కూడా మేము ఏమీ ఏ కార్యక్రమాన్ని అన్యాయంగా తలపెట్టలేదు గతంలో జరిగిన ఇష్యూలు అనేవి కూడా మీకు అందరికీ తెలుసు ఈఆర్సీ ఇచ్చిన రూల్ ప్రకారమే బ్యాక్ బిల్లింగ్ దాంతో దాంతోపాటు ఇక్కడి పవర్ సంబంధించిన పది నిమిషాలు సోదరుడే హైకోర్టుకు పోయి హైకోర్టు ఆర్డర్ కూడా తీసుకురావడం జరిగింది దాని ప్రకారం రెండు వేల ఇరవై మూడు మే నుండి మనం అప్పటికి దాదాపు పద్దెనిమిది వే పద్దెనిమిది లక్షల పద్దెనిమిది కోట్ల సారీ చిన్న మిస్ పద్దెనిమిది కోట్ల ముప్పై రెండు కోట్ల ఇరవై మూడు లక్షలు రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు వరకు ఇది బ్యాక్ బిల్లింగ్ బ్యాక్ బిల్లింగ్ యాక్చువల్గా బ్యాక్ బిల్లింగ్ వచ్చి పంతొమ్మిది కోట్ల ఐదు లక్షలు రెగ్యులర్ బిల్ నెట్ అమౌంట్ పదమూడు కోట్ల పద్దెనిమిది లక్షలు మొత్తం కలిపి ఇరవై రెండు కోట్ల చిల్లర సారీ ముప్పై రెండు కోట్ల చిల్లర దీని మీద గతంలో జరిగిన గౌరవ విప్పు గారి దగ్గర మహేందర్ రెడ్డి గారి దగ్గర ఇన్ఛార్జీ వీళ్ళందరి దగ్గర కూడా జరిగింది ఇదే రెండు రూపాయల కాడికి కట్టుకుంటే వెళ్ళండి బ్యాక్ బిల్లింగ్ను తగ్గించడం కానీ పెంచడం కానీ మా చేతిలో లేదు ఇది ఈఆర్సి ఇచ్చిన దాని హైకోర్టు ఇచ్చిన దాని ప్రకారమే చేయడం జరిగింది మీరైతే ఎవరైతే అడిగినారో వెసులుబాటు కల్పించాలని చెప్పి సోదరులు అడిగినారు పవర్ సోదరులు దాని ప్రకారం అందులో ఎస్ఎస్ఐ యూనిట్లు సేట్లు వాళ్ళు అడిగిన దానికి మనం ఏం చెప్పినామంటే రూల్ ప్రకారమే మేము పోతున్నాం ఒకవేళ రూల్ పర్మిట్ ఇస్తే మేము చేయగలం అని లేకపోతే చేయలేము కాకపోతే ఒక వెసులుబాటు కలిపియండి అని చెప్పి రిక్వెస్ట్ చేసి కలపడం జరిగింది ఇది రెండు సంవత్సరాల నుంచి నడుస్తుంది రెండు సంవత్సరాల నుంచి కలెక్టరేట్ మమ్మల్ని పిలిపించి చైర్మన్ను ఎండీని మిగతా డైరెక్టర్లందరి మంచి మా పాలకవర్గం పోయి కూర్చున్నాం కలెక్టర్ గారు వెప్పు గారు మహేందర్ రెడ్డి గారు అందరు కూర్చుండి డిసైడ్ చేసి ఒక పేపర్ రాసి ఇచ్చారు ఎవరు పవర్ అసోసియేషన్ వాళ్ళు ఏమై రెండు రూపాయల కాడికి మేము మొత్తం అందరం ఎస్ఎస్ఐ యూనిట్స్కి సంబంధం లేకుండా మొత్తం కట్టుకుంటూ పోతాం రెండు రూపాయల కాడికే కానీ సిస్టమ్ మార్చడం మాకు కుదరదు ఏదైనా మినహాయించుకుంటూ పోతామని చెప్పడం జరిగింది అందరితో మేము కట్టిపిస్తామని చెప్పారు ఇది మొన్నటి మొన్నటి నెల వరకు ఆగస్టు నెల వరకు కూడా ఎవరు కట్టలే ఈ రెండు రూపాయల కాడికి ఎవరు కట్టలే మరి ఏంది నాకు అర్థం కాలేదు కర్తమన్నా రెండు రూపాయల కడకైనా కట్టాల్సిన బాధ్యత వాళ్ళకు ఉంటుందా లేదా మరి ఎట్లా నడుస్తుంది మన సంస్థ నడవాలంటే కరెంటు కొనుక రావాలి పోల్ రావాలి వైర్ కొనుక్క రావాలి మ్యాచింగ్ మెటీరియల్ కొనుక రావాలి ట్రాన్స్ఫర్లు రావాలి మ్యానుఫ్యాక్చర్స్ కాదు కదా మనం సప్లయర్స్ మేము మనం కూడా కాబట్టి వాళ్ళంతా తీసుకొస్తాం కాబట్టి మనకు డబ్బులు కట్టాలి గుర్తుపోతుంది కట్టకపోతే ఇబ్బంది అవుతుంది ఈ సంస్థ మనందరికీ మీరు కాపాడుకునే బాధ్యత అందరికీ ఉందని చెప్పడం జరిగింది అంతే తప్ప వాళ్ళ మీద కక్షపూరితంగానో ఇవన్నీ చేయాలన్నా లేదు చేయలేము చెయ్యము కూడా అంతా కలిసి అందరం కలిసి ఇక్కడ పుట్టి పెరిగిన వాళ్ళం కాబట్టి వచ్చిన దాన్ని ఎట్లా ఎదుర్కొందామనే ఉద్దేశంలో కావాలి తప్ప కక్షపూరితమైన కార్యక్రమాలు ఎవరూ చేయడం లేదు చెయ్యం కూడా మీరే అన్నారు మొన్న పోయిన నెలల మేమే ముప్పై ఐదు లక్షల నలభై ముప్పై ఆరు కోట్ల ముప్పై ఆరు ముప్పై ఐదు కోట్ల నలభై లక్షలు లెటర్ రాసినాం ఆఫీస్ నుంచి కూడా ఏమని మేము ఎమ్మెల్యే గారికి ఇచ్చినాం వాళ్ళందరికీ కూడా ఇచ్చినాం గౌరవ కేటీఆర్ గారికి ఇచ్చినాం ఇప్పుడు గారికి వీళ్ళందరికీ ఇచ్చినాం ఆల్ లెటర్స్ ఇచ్చినాం మా ఆఫీస్ నుంచి గవర్నమెంట్ వారికి కూడా ఇక్కడ పరిస్థితులు బాగాలేవు కాబట్టి ఒక మానవతాధృతితో ఆలోచన చేసి వీరందరికీ ముప్పై ఐదు కోట్ల నలభై లక్షలు మాపు చేయగలని ఆ సెస్ ద్వారా వారికి ఇవ్వడం జరిగింది అదే పద్ధతిలో కేటీఆర్ గారు కూడా వారు ఒక లెటర్ కూడా పెట్టాడు అది మీ అందరికీ రిలీజ్ చేసేటప్పుడు మీరందరూ కూడా చూసి మాకు పెట్టారు అదే పద్ధతిలో పోతున్నాం నిన్న మొన్న జరిగింది కూడా ఇష్యూలో మేము ఎక్కడ కూడా కనెక్షన్స్ కట్ చేయమని కూడా ఎవరికి చెప్పలేము వాస్తవంగా ఫీల్డ్ మీద ఉన్న నేను నేను కానీ మా డైరెక్టర్లు కానీ ఏదైతే మీరు గంభీరపేటలో వచ్చిందో సూచింది కదా వీళ్ళంతా అదే పద్ధతిలో వరదలు వచ్చినాయి కాబట్టి ఆ వరద కార్యక్రమాన్ని చూసుకోవాలి పోవాలని పోయినాము వీళ్ళు ఏదో కార్యక్రమం చేసుకుని వచ్చి ఇవాళ శస్మలు ధర్నా చేయడం జరిగింది వాళ్ళకి అదే చెప్పినాం దాంట్లో ఈ బ్యాక్ బిల్డింగ్ సంబంధించి ఎవరైతే రెండు రూపాయలు అక్కడ కడతామని చెప్పినప్పుడు ఈ సేట్లు ఎస్ఎస్ఐ నుండి వాళ్ళు మిగతా కింది వాళ్ళు కూడా ఎంత కట్టిందంటే డెబ్బై మూడు లక్షల రూపాయలు కట్టాల్సింది వాళ్ళు కట్టింది ఇరవై మూడు లక్షలు ఇరవై మూడు లక్షలు ఇంకా కట్టాల్సింది నలభై తొమ్మిది లక్షల పదిహేను వేలు ఆగస్టు నెల వరకే ప్రతీ నెల డెబ్బై మూడు లక్షల రూపాయలు కట్టాల్సి ఉంటుంది ఏది రెండు రూపాయల వరకు మరి మీరు డెబ్బై మూడు లక్షలు కట్టేది ఉండి మీరే మాటిచ్చి మీరే పోతరి మరి మీరు కట్టింది ఏంది ఇరవై మూడు లక్షలు కట్టి మీరు మమ్మల్ని ఏం చేయమంటారు చెప్పండి మీరే వస్తారు సెసిములు ధర్నా చేస్తారు ఇది ఎంత ఎంతవరకు సమంజసమో ఆలోచన చేయండి దయచేసి ఎందుకంటే ఈ సంస్థ ఎవరో ఒక చైర్మనో ఎండీఓ డైరెక్టర్లో కాదు సెస్ పరిధిలో ఉన్న వినియోగదారులందరిది కాబట్టి మీరు అందరు ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది దయచేసి శశికు రావాల్సిన ఒక విపరీతంగా ఉన్నాయి సబ్సిడీ కూడా అప్పటి నుంచి ఇప్పటి వరకు ఇప్పటి వరకు కూడా రాలేదు వంద కోట్ల పైకి ఇల్లుకుంది ఈ రెండు ఒక్కల కాడికి సబ్సిడీ గవర్నమెంట్ నుంచి రావాల్సింది అది రాలేదు మీరు కట్టరు మరి ఎట్టారు అనేది అది ఇన్స్టిట్యూషన్ ఆలోచన చేసుకుని ప్లీజ్ ఎందుకంటే మీకు మీ అందరితో కలిసి ఉండేటోళ్ళం మేము కూడా ఇక్కడ వాళ్ళం నుంచి వచ్చి ఇక్కడ మేము డైరెక్టర్లు అయి చైర్మన్ అయ్యి వైస్ చైర్మన్ అయ్యి ఇన్నోళ్ళం కాదు ఎండీలు కూడా మంచి ఎండీలు వస్తారు మాకు అందరికీ ఇబ్బంది పెట్టే కార్యక్రమాలు చేస్తారు దయచేసి మీరు చేసిన కార్యక్రమాన్ని మాకు బాగా ఇబ్బంది కలిగించింది కాబట్టి గతంలో మన మన నాయకులకు ఇక్కడ నాయకులకు తెలుసు ఏం చేయాలి ఏం రాదు మీరే చెప్తే తిరిగి గవర్నమెంట్ నుంచి రేపు వస్తుంది ఏ నుండి వస్తుంది ఈ నెలలు వస్తుంది ఆ నెలలు వస్తుంది అని ఇందాక కూడా నేను వచ్చినాక కూడా లోపలికి పోనిచ్చే పరిస్థితి లేకుండా మీరు అంతా పెద్ద పెద్ద సేట్లు ధర్రా కూర్చున్నారు గేట్ కట్టవు ఇది మీకు ఏమైనా న్యాయం ఆలోచన చేయండి ప్లీజ్ దయచేసి నేను ఒకటే మిమ్మల్ని కోరుకునేది రెండు రూపాయల కార్డుకి ఎంతమంది అయితే ఉన్నారో డెబ్బై మూడు పార్ట్ పేమెంట్ దాదాపు నలభై తొమ్మిది లక్షల చిల్లర అది కట్టిపియండి అది మీ అందరి బాధ్యత ఎక్కడ కూడా మా మా సిబ్బంది కూడా ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరుగుతుంది ఎక్కడ కూడా కట్ చేయమని చెప్తున్నారు కట్ చేయమని కూడా మేము ఎప్పుడు చెప్పలేదు ఎవరికి యాజ్ పర్ రూల్ ప్రకారం వాళ్ళు పోతారు అంతే తప్ప వాళ్ళు కూడా చేయాలనే ఉద్దేశం వాళ్ళకు లేదు చేయనుకున్నారు పరిశ్రమను కాపాడుకోవాలని మాకు కూడా ఉన్నది మీకు కూడా ఉన్నది కానీ దాంతోపాటు మీరు అందరూ కూడా ఆలోచన చేయాల్సిన మన సంస్థను కాపాడుకోవాలి పరిశ్రమను కాపాడుకోవాల్సిన బాధ్యత దయచేసి మీరందరి ఇప్పుడు ఇవాళ చేసింది మాత్రం పద్ధతి కాదు ఎందుకంటే అందరూ లెటర్లు పెట్టినాం లెటర్లు పెట్టినాక మాట్లాడిను మాట్లాడినాక పోయి కావాలని ఇంటెన్షన్లో మీరు ఇవాళ చేసినట్టు అనిపించింది ఇట్లాంటి పద్ధతులు మళ్ళీ కొనసాగకుండా చూసుకోవాల్సిన బాధ్యత మీపై ఉంది ఎందుకంటే మాకున్న పేమెంట్ ప్రకారంగా మాకు ఇవ్వాల్సిన బాధ్యత మీ పైన ఉంది కాబట్టి కాల్చుకున్న కరెంటుకే డబ్బులు అడిగినాం తప్ప ఎక్స్ట్రా బ్యాక్ బిల్లింగ్ కూడా పక్కకు పెట్టేసినాం బ్యాక్ బిల్లింగ్ మేము ఎప్పుడు కూడా అడగలేము రెగ్యులర్ బిల్లో కూడా పదమూడు కోట్ల పద్దెనిమిది లక్షలు ఉన్నది దాన్ని దీన్ని అంత కలిపి ప్రభుత్వానికి విన్నవించుకున్నాం అందరం గౌరవం కేటీఆర్ గారు ఇచ్చారు మహేందర్ రెడ్డి గారు ఇచ్చారు విప్ గారు ఇచ్చారు అందరూ విన్నవించుకుంటున్నాం మేము ఇవాళ కూడా మీకు వ్యతిరేకంగా ఇవ్వడం లేము కాబట్టి దయచేసి ఇప్పటికైనా ఆలోచన చేసుకోవాల్సిందిగా పౌరులు యజమానులకు ఎస్ఎస్ఐ యజమానులకు మిగతా యజమానులకు అందరికీ అప్పీల్ చేసుకోవడం జరుగుతుంది ఈ ఉన్న బకాయిని ఖచ్చితంగా ఇందాకనే మాట్లాడేందుకు నేను వచ్చినాకనే నేను మాట్లాడినాకనే వాళ్ళు తెలవడం జరిగింది వాళ్ళకి ధర్నా వస్తారని కూడా మాకు తెలియదు తెలియకుండా వచ్చి కూర్చున్నారు ఇది పద్ధతి కాదని తెలియజేస్తూ ముందు ముందు కూడా ఇట్లాంటి పరిస్థితి తీసుకురావద్దని తెలియజేస్తూ తోడు మేము కార్మికులతో ఆసాములకు సేట్లకు అందరికీ తోడు ఉంటాం అందరికీ అంతా మనం అందరం వాళ్ళ అసలుమే కాబట్టి హల్చుకట్టుగా పరిశ్రమను కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరిపై చేస్తాం దయచేసి దాంతోపాటు మన కోఆపరేట్ సంస్థను కూడా కాపాడుకునే పరిస్థితి మనం అందరి చేతిలో ఉంది కాబట్టి మీరు కూడా ఆలోచన చేసుకొని అందరూ కూడా సెస్కు సహకరించాల్సిందిగా కోరుతున్నాం